చేతులు వెనక్కి పెట్టండి.
ఓకే, చెప్పండి సార్.
ఈరోజు మా తల్లి గారిది శ్రద్ధకర్మ సందర్భంగా అన్ని పూజాధికారులన్నీ కూడా పూర్తి చేసుకుని భోజనాల దగ్గరికి బయలుదేరుతున్నాను. ఈలోపు పబ్లిక్ బాగున్నారు, గ్రామాల నుంచి కానీ వచ్చిన వాళ్ళు ఎక్కువ. అప్పుడు వాళ్ళందరికీ మాట్లాడుతూ గేట్ దగ్గరికి వచ్చేప్పటికి గేట్ దగ్గర ఒక అతను తలకాయ ఉంచుకునేది కాళ్ళ మీద పడుతున్నట్టుగా స్పీడ్గా ముందుకు వచ్చాడు. దగ్గరికి వచ్చాక చూస్తే ఐరన్ ఏదో పొట్టలో విసురుతున్నట్టు దెబ్బలను తగ్గేప్పటికే ప్యాంట్ బకెల్కి తగిలి ఇది రెండోది మళ్ళీ పొట్టలో పొడిచేప్పటికి మళ్ళీ చూసేప్పటికి అది కొంచెం వంకర కనపడింది. ఈలోపు నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా పట్టుకున్నారు, తీసుకెళ్ళిపోయారు. తెలియదు ఆయన మరి ఎందుకు ఆ ప్రయత్నం చేశాడో తెలియదు. నాకైతే ఏం జరగలేదు, సేఫ్గానే ఉన్నాను. మనిషి అయితే బలవంతపేటకు సంబంధించినటువంటి మనిషి, గుర్తుపట్టాను అతన్ని. ఈలోపు గన్మెన్లు పట్టుకున్నారు, పోలీసులు ఈలోపు పరిగెత్తుకొచ్చారు, అందరూ కలిసి తీసుకెళ్లారు. నాకైతే క్షేమంగా ఉన్నాను, ఏమీ జరగలేదు. Thank you.